అమ్మా కోడలారా, నా చిన్నారి కొడుకుని మీరు తిట్టదు కానీ మీ కొత్త గడవరా నేను కొంటారా, నేను మీ కొత్త గడవరా నేను కొంటారా, నేనన్నార కోడల తోటి కోడల్లా.
అత్తయ్య తిట్టొద్దు కానీ
అమ్మా కోడల్లారా, నా చిన్నారి కొడుకుని మీరు తిట్టదు కానీ ఇదిగోనమ్మా కొత్త బాండు వారు.
అత్తయ్య తిట్టం కానీ
ఇదేంటి ఈ గోళ్ళ నప్పింది అందరికంటాను.
ఒలే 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 చెక్క, ఒలే ఒలే అక్క,
ఒలే ఒలే తొక్క,
ఓ తొక్క, ఒలే అక్క నాది, ఒలే మా అత్తగారు కడవ ఎలా చేయించింది అనుకున్నావు?
ఒలే చెల్లి, అది నీదేటే. మీ అత్తగారు కడవ ఎలా చేయించింది?
ఒలే ఇంగో
మొట్ట ఎక్కడ చేయించిందా? జబ్బు నీకు.
ఒలే మా అత్తగారి కడవ ఎలా చేయించింది?
మీ అత్తగారు కడవ దగ్గపల్లి చేయించింది.
బొక్కు బొక్కు బొక్కుమంటుంది.
ఒలే ఒలే నీదేవా గాని నాది కొత్తలోని నా కడవ టక్కు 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 అనేది.
ఓయ్
ఇప్పుడేమో డబ్బడా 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 ఉందంటే
అలా అంటుందమ్మా పెద్ద వాళ్ళ దాంట్లోకి వెళ్ళాక.
దీందా లెబ్బర మీద అమ్మా దీన్ని. ఎల్రా ఎల్రా ఎల్రా. నీదేటమ్మా నీ కడవ ఏముందా?
అమ్మా వచ్చే కొత్తలోని టంగు టంగు అనేదా
ఏమంది? వచ్చిన కొత్తలోని
వచ్చిన తోటలోనే.
వచ్చిన తోటలో కాదు, వచ్చిన కొత్తలోని.
ఏం పడిందా నీకు? ఇప్పుడు టింగు టింగు అంటుందటే.
అమ్మా కోడలారా, ఇందులో పెద్ద కోడలు ఎవరు తల్లి?
అమ్మా నేనేనమ్మా పెద్ద కోడల్ని.
నువ్వు పెద్ద కోడలు అన్నావు. అమ్మా నేను మాట అడగమంటావా?
ఓయ్ ఏమడుగుతావమ్మా? ఒక మాట అడుగుతానంటావా?
నీకు పెళ్ళి అయిందా లేదా తల్లి?
అయ్య బాబా, పెళ్లి చేసుకోకపోతే ఎలాగమ్మా? నాకు పెళ్ళి అయిందే తల్లి.
అమ్మా పెద్ద కోళ్ళ, నీకు పెళ్ళి అయ్యి ఎన్ని రోజులు అయిందమ్మా?
నా పెళ్ళి అయ్యి 3 నెలలు 15 రోజులు అవుతుందా?
3 నెలలు.
15 రోజులు అవుతుంది అమ్మా.
పిల్లలు ఎవరన్నా ఉన్నారేటమ్మా?
ఎందుకు లేరమ్మా, ముగ్గురే తల్లి.
ఇది 3 నెలలు 15 రోజులకినా బాగా అన్నావు ముగ్గురా?
అవునమ్మా, కంప్యూటర్ వచ్చిందమ్మా ఇప్పుడు.
అలాగే తల్లి. అమ్మా చిన్న కోళ్ళ,
అత్తయ్యా
ఇదే మీదకి వచ్చేసి.
చెప్పత్తయ్యా.
అమ్మా నీకు పెళ్ళి అయిందా లేదా?
ఒలే నా పెళ్లి కూడా నీకెందుకు గుడిచేయడం ఉందా?
ఏదో ఆడదాని కాబట్టి అడుగుతున్నాను అమ్మా.
అత్తయ్యా నాకు పెళ్ళయ్యా మొన్న మొన్న ఏమైనా అత్తయ్యా మొన్న మొన్న అత్తయ్యా 6 నెలలు అవుతుంది అత్తయ్యా.
నీకు పెళ్ళయ్యే మొన్న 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 ఏడు అక్కకేమో మూడునా?
అవునత్తయ్యా.
అత్తయ్య లేక లేక
ఇదేది అలా నుంచుని చెప్పలేకపోతున్నాం ఏంటి?
లేక లేక 6 నెలలకి ఆరుగురు అత్తయ్య.
లేక లేక ఓయ్
ఏయ్,
అమ్మ చిన్న కోళ్ళ బాగా అన్నావమ్మా నువ్వుని.
ఓయ్. అవునత్తయ్య.
ఈవిడ వద్ద ధనం నీకు. అమ్మ కోళ్ళారా పందిగా నట్టమ్మా. అమ్మా చిన్న కోళ్ళ,
అమ్మా
అమ్మా నీకు పెళ్ళయిందా లేదా తల్లి?
అమ్మా
పెళ్ళయిందే బాబా, ఇగో పలుకుతాడు.
నన్ను అడిగారు.
పందిగా నడ్డమ్మ మీరుగా నారా, నేను అత్త మావల మాట అడ్డుదా పొద్దు. అమ్మా కోడలారా ఎలా నీ కోడలా మీరల్లి రెండో మీరల్లి రానమ్మా. నేను అత్తవారలాగా తగాలమ్మా తగాలమ్మా. అమ్మా కోడలా
అత్తయ్య, మీ బొల్లిగాని గుళ్ళోనో బల్లోనే అయ్యమ్మా.
గుళ్ళోనే బళ్ళోనే వేస్తామమ్మా.
మా ఈడికాని వచ్చేదాకు.
వాళ్ళు బాగానే వెళ్ళి నేను సాగలంపలో పోతున్నాం మేము. గోయమ్మా అలా అత్తదాని కోడళ్ళు సాగెళ్ళిపోయారు. అంటే కన్నా తల్లి వారి పేరమ్మదేవి, ఏడు వాణి కొడుకులో.